ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. టాలీవుడ్ మెగాస్టార్గా ఎదిగారు. కానీ ఆయన కెరీర్లో షూటింగ్ కంప్లీట్ అయిపోయి రిలీజ్ ఆగిపోయిన సినిమా ఉందని మీకు తెలుసా? ఇంతకీ ఏంటా సినిమా? చూసేద్దాం రండి. ఈ వీడియో చూసే వాళ్ళంతా వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇస్తారని ఆశిస్తున్నాను. చిరంజీవి ఇండస్ట్రీకి వచ్చి నలభై ఏళ్లకు పైగా అవుతుంది. చిన్న ఆర్టిస్ట్గా కెరీర్ని స్టార్ట్ చేసి స్టార్ హీరోగా ఎదిగారు చిరు. హీరోగా, సుప్రీం హీరోగా, మెగాస్టార్గా ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ టాలీవుడ్లో మెగా సామ్రాజ్యాన్ని స్థాపించారు చిరంజీవి గారు. దాదాపు నూట అరవై సినిమాలు, అందులోనే ఫ్లాప్, హిట్, బ్లాక్ బస్టర్ సినిమాలు ఎన్నో ఉన్నాయి. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఫేస్ చేసిన చిరంజీవి గారు గెలుపోటములు రెండూ సమానంగా చూశారు. అందుకే టాలీవుడ్లో టాప్ హీరోగా ఎదిగారు. చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది ఇండస్ట్రీకి వచ్చారు. అంతేకాదు, ఆయన వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన రామ్ చరణ్ కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని వచ్చారు. కానీ తండ్రి పలుకుబడితో కాకుండా సొంత ఇమేజ్ని సాధించడంతో పాటు గ్లోబల్ స్టార్గా ఎదిగారు. మెగా ఫ్యామిలీ నుంచి అరడజన్కు పైగా హీరోలు ఇండస్ట్రీలో ఉన్నారు. ఇక ఫిలిం ఇండస్ట్రీలో తనదైన మార్కు చూపిస్తున్న మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్ మొత్తంలో రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిన ఏకైక సినిమా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చిరంజీవి గారి కెరీర్లో షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా పూర్తి చేసుకున్న తర్వాత రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిన సినిమా ఒకటి ఉందని మీకు తెలుసా? ఆ సినిమా పేరు ఏదో కాదు, శాంతి నివాసం. చిరంజీవి, మాధవి హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన ఈ సినిమాకు బాబు దర్శకత్వం వహించారు. కానీ ఈ సినిమా రిలీజ్ మాత్రం ఆగిపోయింది. నిర్మాత కారణంగా ఈ సినిమా ఆగిపోయింది. ఈ మూవీ రిలీజ్కి రెడీ అవుతుండగా హఠాత్తుగా నిర్మాత మరణించారు. దాంతో ఈ సినిమా రిలీజ్ ఆగిపోయింది. ఆ తర్వాత అయినా ఈ సినిమాను రిలీజ్ చేస్తానని అనుకున్నారంతా.
కానీ
సెంటిమెంట్గా బ్యాడ్ ఫీల్ అయ్యారో ఏమో, శాంతి నివాసం రిలీజ్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. దాంతో చిరంజీవి గారి కెరీర్లో షూటింగ్ పూర్తయినా రిలీజ్కు నోచుకోలేని ఏకైక సినిమాగా శాంతి నివాసం నిలిచిపోయింది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు డెబ్బై ఏళ్లకు దగ్గరగా ఉన్న అదే ఎనర్జీతో సినిమాలు చేస్తున్నారు.
వరుస.
ప్రాజెక్ట్స్ని సెట్స్ ఎక్కిస్తున్నారు. ప్రస్తుతం యంగ్ డైరెక్టర్ వశిష్ఠతో కలిసి విశ్వంబర మూవీతో బిజీగా ఉన్నారు చిరు. ఈ మూవీ సూపర్ ఫాస్ట్గా షూటింగ్ జరుపుకుంటుంది. ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెలాతో ఓ మూవీ చేయబోతున్నారు చిరంజీవి గారు. Thanks for watching అండి. Please do like and subscribe.